విశాఖపట్నం. అనుమానపు భర్త వెంకటరమణ, భార్య శిరీష, ఐదు నెలల పాప. హాస్పిటల్లో పాప పుట్టింది మొదలు ఈ వెంకటరమణ, సి శిరీష, ఈ పాప నీకు నాకు పుట్టలేదు, ఇంకొకడెవడికో పుట్టింది అని అనుమానంతో వేధింపులు. ఐదు నెలలుగా పాప పుట్టినప్పటి నుంచి నరకం చూపిస్తున్నాడు. మరి పాప నచ్చలేదో, ఆడపిల్ల పుట్టడం ఈ గాడిదకి నచ్చలేదో అవన్నీ పక్కన పెడితే, ఈ వేధింపుల్లో భాగంగా ఈ శిరీష అనే అమ్మాయికి ఇంట్లో సీసీ కెమెరా పెట్టాడు. ఇంట్లో సీసీ కెమెరా పెడితే శిరీష గారు మనోవేదనకి గురయ్యారు, మనస్తాపానికి గురయ్యారు, నరకం అనుభవించింది. ఇంట్లో సీసీ కెమెరా పెట్టి అనుమానంగా నువ్వు ఆ రూమ్లోకి ఎందుకు వెళ్ళావు, ఆ రూమ్లో ఇంతసేపు ఎందుకున్నావు, ఏం చేస్తున్నావు, ఫోన్ తీసుకొని ఆ రూమ్లోకి వెళ్ళి గంట తర్వాత బయటకు వచ్చావు, నేను అన్నీ చూస్తున్నానే పప్పిష్టి దానా అని టీవీ సీరియల్ రేంజ్లో కోపం తెప్పించి నస పెట్టి వేధించాడు. ఆవిడకి షార్ట్ టెంపర్ ఉందో ఓపిక లేదో ఏం తెలియదు కానీ తెన్నేటి పార్క్ సముద్ర తీరంలో పాపని చంపేసి నీళ్ళల్లో విసిరేసింది. ఐదారు నెలల పసిపాప. ఈ పాప పుట్టడం వల్లనే కదా నా మీద అనుమానం, నాకు పుట్టలేదనే కదా ఈ సన్నాసి అనుమానమని పాపని కడతేర్చి సముద్రంలో పడేసి భర్తకి ఫోన్ చేసి నీళ్ళల్లో కొట్టుకుపోయింది అని చెప్పింది. ఇది విన్న తర్వాత ఈ న్యూస్ గురించి నేను కనుక్కొని చాలా బాధపడ్డాను. ఐదు నెలల పసిపాప వద్దనుకుంటే ఎవరికైనా ఇస్తే తీసుకునేవాళ్ళు. ఏ అనాథాశ్రమంలోనే తల్లిదండ్రులు లేరు, దొరికింది మాకెక్కడో అని వాళ్ళకిచ్చేసినా పెంచుకునేవాళ్ళు. ఆవిడ మీద అనుమానం ఏంటో, అనుమానం వస్తే నచ్చకపోతే వదిలేసేరా బాబు. ఇంత ఖర్చు పెట్టి సీసీ కెమెరాలు పెట్టి ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు నన్ను విసిగించి బాధ పెట్టి కూతుర్ని పోగొట్టుకున్నావు. ఇప్పుడు కోర్టులో కేసు, పోలీసులు పొంగి బజాయిస్తున్నారు. ఇది విశాఖపట్నంలో జరిగింది. Okay, thank you.